దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ఎనిమిది ఈరోజు వాక్య భాగము. నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. సమూయేలు మొదటి గ్రంథము ముప్పైవ అధ్యాయము ఎనిమిదవ వచనం. దావీదును అతని జనులు తిరిగి సిగులకు చేరినప్పటికీ ఇండ్లన్నీ కాలిపోయి ఉంట చూచిరి. వారి స్త్రీలు, బిడ్డలు, వారి సొత్తు సమస్తమును అమాలేకీయులు తీసుకుని పోయి ఉండిరి. దావీదు తప్పిదం వలన ఇదంతయు సంభవించెను. ఫిలిష్తీయులతో చేరక పూర్వమే దేవుని చిత్తమేమిటో అడిగి ఉండవలెను. దానికి బదులుగా ఆ సమయమునకు తన సొంత జ్ఞానము, శక్తి మీద ఆధారపడెను. తాను పొందిన నష్టమును బట్టి దావీదు స్నేహితులు భరించలేని దుఃఖం పాలై దావీదును రాళ్ళు రువి చంపుటకు సిద్ధపడిరి. కష్టములు వచ్చినప్పుడు స్నేహితులు సహితము విరోధులు కాగలరు. సమూయేలు మొదటి గ్రంథము ముప్పైవ అధ్యాయము ఆరో వచనం. అట్టి సమయములో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. సమూయేలు మొదటి గ్రంథము ముప్పైవ అధ్యాయము ఆరో వచనం. నీ బైబిల్లో ఈ వాక్యమును గుర్తుంచుకొనుము. ఎందువలననగా ఏనాడైనను నీ ప్రియులు నీ చేయి విడిచి నీవు ప్రేమించిన వారు నిన్ను విడనాడినచో ఈ మాటలు నిన్ను ఆదరించును. దావీదునకు బుద్ధి వచ్చినప్పుడు, ఓ దేవా, నీ చిత్తమును కనుగొనకుండగానే ఫిలిష్తీయులతో చేరిన ఈ నా తప్పిదమును క్షమించుము అని దేవునికి ప్రార్థించుచున్నాడు. వెంటనే యాజకుడైన అబ్యతారును పిలిపించి, నా నిమిత్తమై దయచేసి దేవుని చిత్తము కనుగొనము, మన శత్రువులైన అమాలేకీయుల మీదకు పోదుమా పోకుందుమా అని అడగగా దేవుడు పొమ్ము అని సెలవిచ్చెను.
మరలా దావీదు, ప్రభువా, వారిని తరిమిన ఎడల సమస్తమును దక్కించుకొనగలమా లేదా అని అడిగినప్పుడు దేవుడు ఎనిమిదవ వచనములో, తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. దావీదు అమాలేకుల దండు విడిచిన స్థలమునకు వచ్చినప్పుడు వారు ఆనందముతో తినుచు త్రాగుచు నాట్యమాడుచూ నుండిరి. అకస్మాత్తుగా దావీదు దావీదుతో కూడా ఉన్నవారు అమాలేకీయుల మీద పడి వారిని దోచుకొని తమ భార్యలను పిల్లలను తమ సొత్తునంతటినీ తిరిగి తెచ్చుకొనగలిగిరి. కొల్ల సొమ్ము ఎంతో విస్తారంగా ఉన్నందున తాము గతంలో చేసిన అప్పులన్నిటినీ పూర్తిగా తీర్చుకొనగలిగిరి. దావీదు తాను అంతవరకు ఎవరెవరి వద్ద ఉండెనో వారందరికీ బహుమానములను పంపగలిగెను. Praise the lord.